హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి విషయం అయితే తెలుస్తుంది. ఇక పన్నెండవ పీఆర్సీపై బండి శ్రీనివాసరావు అయితే సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ఉద్యోగులంటే ప్రభుత్వానికి ఏమాత్రం గౌరవం లేదు, ఇరవై ఏడో తారీఖున మా సత్తా చూపిస్తామంటూ ఏపీ జేఏసీ నాయకులు అయితే హెచ్చరిక చేశారు. వివరాలు చూస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగులంటే కనీస గౌరవం కూడా లేదని ప్రభుత్వ ఉద్యోగుల సమాఖ్య ఏపీ జేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు విమర్శించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో మంగళవారం ధర్నా చేశారు. ఇందులో భాగంగా బండి శ్రీనివాసరావు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగి పట్ల రాష్ట్ర ప్రభుత్వం మానవత్వం లేకుండా వ్యవహరిస్తోంది. నా ఉద్యోగ జీవితంలో ఎన్నడూ కూడా ఎలాంటి ప్రభుత్వాన్ని చూడలేదు. పన్నెండవ పీఆర్సీ కమిషన్ను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి దానికి కనీసం ఒక గది కూడా ఏర్పాటు చేయలేదు. ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడంతో ఉద్యమ బాట పట్టాం. ఇప్పటి వరకు పదకొండో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలు జరిగినా చాయ్ బిస్కెట్లకే వాటిని పరిమితం చేశారు. ఇక ఈ నెల ఇరవై ఏడో తారీఖున విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో నిర్వహించే చలో విజయవాడ కార్యక్రమానికి ఉద్యోగులంతా తరలి రావాలి. మా సమస్యలను పరిష్కరించకపోతే ఆ రోజు ఈ ప్రభుత్వం ఉద్యోగుల యొక్క విశ్వరూపం చూస్తుందంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వివిధ ఉద్యోగ సంఘాల నాయకులైతే పాల్గొన్నారు. సో ఇది విషయం అయితే కనుక పన్నెండో పీఆర్సీ వేసినా కనీసం ఆ స్టాఫ్కి ఒక గది కూడా, అంటే ఆఫీస్ కింద ఒక ఆఫీస్ కూడా గది కూడా కేటాయించలేదు. ఇంకా ఏమవుతుంది, ఇప్పుడు పదకొండు మీటింగులు జరిగినాయి, ఏమాత్రం ఉపయోగం అయితే లేదు అని చెప్పేసి ఇక ఇరవై ఏడో తారీఖున చలో విజయవాడ ప్రోగ్రామ్కి అయితే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ఉద్యోగులంతా తరలి రావాలని బండి శ్రీనివాసరావు అయితే ప్రభుత్వానికి హెచ్చరిక అయితే జారీ చేశారు. సో దీనిపై ఏపీ ప్రభుత్వం మరి ఏ విధంగా స్పందిస్తుందో అయితే చూడాల్సి ఉంది.